జరిగిన విషాద సంఘటన, ఒకేసారి 19 మంది దుర్మరణం చెందడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. వారి అందరి వారికి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, మరి నిన్న జరిగిన యాక్సిడెంట్ ఎందుకు అయింది అని అంటే, రోడ్డు కంజెషన్ ఉండడం వల్ల, మరి Hyderabad to Bijapur road, national highway 163 road ఏదైతే ఉందో ఆ రోడ్డుకు గతంలో 2005లో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేవెళ్లలో, ఆలూరులో ఉపాధి హామీ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమానికి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వచ్చినప్పుడు ఈ రోడ్డు ప్రపోజల్ చేయడం జరిగింది. అప్పుడున్న మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, మరి రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యం లోపల ప్రపోజల్ చేయడం జరిగింది. నేషనల్ హైవేకు ఇవ్వడం పంపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి కిరణ్ కుమార్ రెడ్డి 5 నవంబర్ 2011 అప్పుడున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అప్పుడున్న కేంద్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉన్నాయి. తర్వాత జైపాల్ రెడ్డి గారు కూడా ప్రపోజల్ పంపించిండు, అది కూడా ఉంది. 2013లో పంపించడం జరిగింది. అది గత కాంగ్రెస్ ప్రభుత్వం లోపలనే ప్రపోజల్ పెట్టడం జరిగింది. కాలక్రమేణా 2014లో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో రావడం వల్ల వాళ్ళు కూడా అనేక సార్లు మరి చెప్పడం, ప్రపోజల్ పర్యవేక్షణతో మరి రోడ్డు మంజూరు అయినప్పటికీ కూడా, గత ప్రభుత్వం లోపల హయాం లోపల మంజూరు అయినప్పటికీ కూడా ఎన్జిటిలో కేసు వేయడం వల్ల ఎక్కడైతే హైదరాబాద్ టు బీజాపూర్ రోడ్డును బీజాపూర్ నుంచి మన్నెగూడ వరకు కంప్లీట్ అయింది. ఈ ఎన్జిటిలో కేసు వేయడం వల్ల 46 కిలోమీటర్లు అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు 46 కిలోమీటర్ల రోడ్డు మరి బనియన్ ట్రీస్ ఉండడం వల్ల దానికి ఎన్జిటి పర్యావరణ పరిరక్షకులు ఎన్జిటిలో కేసు వేయడం వల్ల ఈ రోడ్డు పని జరగకపోవడం, జాప్యం జరగడం జరిగింది. అనేక సార్లు మేము ఎన్నోసార్లు వాళ్ళను అడగడం జరిగింది. అయినా కూడా వాళ్ళు కాదని చెప్పి చెట్టు చెట్టు కాడ పూజలు చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి దాని తర్వాత ఈ మన అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఉన్నటువంటి రోడ్డు కంజెస్టెడ్లో ఎప్పుడు కూడా వీకెండ్స్లో బంపర్ టు బంపర్ ఉంటాయి. మరి అనేక సార్లు ప్రమాదాలు జరిగినాయి, అనేక మంది చనిపోవడం జరిగింది. ఎన్నోసార్లు ప్రమాదాలు జరిగినప్పుడల్లా మేము వాళ్ళకు ఎన్జీటీలో కేసు వేసిన వాళ్ళకు అడగడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. మొన్ననే మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2023లో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సార్లు మరి ప్రభుత్వం వచ్చినాక కేంద్ర ప్రభుత్వం ఈ రోడ్డు గురించి ఎన్జీటీలో అక్కడ ఉన్న సెంట్రల్ మినిస్టర్లను అనేక సార్లు సందర్భాల లోపల ఈ రోడ్డు పరిస్థితి చెప్పడం వల్ల మరి దానికి ఎన్జీటీలో కేసు వేయడం వల్ల.